ఈ సంగతి కాదులే, మన మూడు కలిపాం కదా ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, వరి చేనుకి మందు కలుపుతున్నారు చూడండి.
మూడు కలిపి సరిపోతుంది కూడా వేద్దాం.
ఇదిగోండి వరి చేనుకి ఏమేమి ఏమేమి మందు కలుపుతున్నావు సురేష్?
డిఏపి, పొటాషియం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, యూరియా, పురుగు మందు ఫ్లోరి ఫిఫ్టీ సైబర్ అనమాట.
ఉమ్, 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 ఉమ్. ఇవన్నీ వేస్తే ఏమైద్ది? ఉమ్, ఇవన్నీ వేస్తే పంటకి ఏమైద్ది?
పంటగా ఉన్న కొంచెం కా కింద కాండం గట్టిగా ఉండి ఏరు గట్టిగా పోసుకుని పిలకలు బాగా ఉడుతాయి అనమాట. చేను గ్రోతింగ్ బాగుంటుంది, పంట బాగా పండుద్ది.
ఉహు, ఉమ్, ఆ,
ఈ పురుగు మందు ఉందా, ఆ పాములు ఆ పురుగులు అన్నీ చస్తాయి అనమాట.
ఆహా, ఆ,
అదే కలుపుకోవడం వల్ల అవన్నీ నశించిపోయి ఏరు ఆ ఎట్లు మందు అంతా ఏరు లాక్కుని చేను చక్కగా నీట్గా నిగనిగలాడుతూ వస్తుంది అనమాట.
ఆ, ఉహు.
Thank you friends. అంత చెప్పండి సరే, మీరు ఏం చెప్పుకోండి సమాధానం.
బాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా చెప్పారో రైతు గారు.
ఏయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మందు కూడా వేస్తున్నారు. వాళ్ళందరూ కలుపుతున్నారు కదా ఫ్రెండ్స్. అదైతే చాలా చాలా మందులు చెప్పాడు తను. అయితే ఆ మందులన్నీ వేస్తే క్రిమికీటకాలన్నీ చచ్చిపోతాయంట చేలో. అందుకని మందు గట్ట చేనుకు బలమైన దుబ్బు గుళుకులు అవన్నీ కలిపి వేస్తున్నారు. చూ చూస్తున్నారా ఎంత రైతులకి ఇంత కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా సరే మీ మీ నోటికాడికి అన్నం వచ్చేది ఇలా రైతు కష్టపడితేనే అని నేను చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత కష్టం ఉంటుందంటే మా పని అయితే మాకు చాలా కష్టం అండి. మీకు అయితే మా పని కష్టం, మాకైతే మా పని కష్టమే ఉండదు, శుభ్రంగా ఉంటుంది. చాలా బాగా చేస్తాం మేము వ్యవసాయం పనులు. చూడండి అదిగోండి రోజు వీడియోస్ తీస్తున్నాను, పెట్టట్లేదు. ఇదిగోండి మొత్తం ఆరుగురు అయితే వచ్చాము. ఏడుగురు అయితే మందు వేయడానికి వచ్చారు, ఆరుగురు అయితే కలుపు తీయడానికి వచ్చాము ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎంత నేచర్ చూడండి ఎంత పచ్చగా ఉందో అసలు. మాకు ఒక పూట లేకపోయినా బాధపడం కానీ పనిలోకి వెళ్ళకపోతే మాత్రం చాలా బాధపడతాం ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగా మా పని అంటే మాకు అంత ఇష్టం. చూస్తున్నారా ఇక్కడైతే నేను మాట్లాడదామని ట్రై చేశాను కానీ నాకు ఏదోలా ఉందని మాట్లాడలేదు. అదిగోండి ఈయన ఓనర్ గారు, ఆయన ఓనర్ గారు, ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములండి. అన్నయ్యకేమో మందు కలుపు తీయడానికి వచ్చాం, తమ్ముడికేమో మందు వేయడానికి వచ్చారు. బాయ్.